డిమాలిషన్కి వచ్చేమనండి.
వాళ్ళు ఏమంటారంటే ఇంకా డిసైడ్ చేయలేదు కదా, డిసైడ్ చేయి
ఎందుకు చే జూలైలో జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి.
సార్. అలా కాదులేండి సార్.
కాదు సార్, అలా కోర్టు అంటే కూడా భయభక్తులు లేదా?
అంటే వాళ్ళకి వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఇచ్చింది
కాకా కాదు, కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడా మున్సిపల్ కమిషనర్?
వాళ్ళు ఆర్డర్ సార్ ఏది కాదు. అంటే వాళ్ళు ఏం చేశారని కానీ ఇప్పుడు ఇష్యూ
అది ఇంతవరకు ఈ రోజు
అలాగే సార్,
మాట్లాడుతున్నాం కాబట్టి
ఇష్యూ
నే
ఇవాళ
వచ్చింది కాబట్టి
నేనేమన్నానంటే మా మా మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు. మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం ఈ ప్రాపర్టీలో.
ఎస్ సార్. అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళు
నేను ముప్పై అలా సార్ ముప్పై మూడే ముప్పై మూడేళ్ళకి నేను లీజులో ఉన్నాను ఈ ఈ ప్రాపర్టీలో. లీజ్ కూడా పే చేస్తున్నాను నేను అడ్వాన్స్.
సార్
నన్ను లీజ్ వెకేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీలోంచి.
సార్
డిమాలిషన్ కంటే డిమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుతనంగా కట్టావని కానీ
మేము వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము. ప్రొసీడింగ్స్ మీదే కదా సార్ కోర్టుకు వెళ్ళింది. ప్రొసీడింగ్స్ మీద సార్ ఇంటర్ మేనర్స్ సార్.
సార్ కోర్టు ఫైనల్ చేసేసింది అంటున్నావు కదా,
అది ఆ డెసిషన్ కూడా వాళ్ళకే వదిలింది కదా సార్. డెసిషన్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు.
మరి ఇవ్వాలిగా నెక్స్ట్. అలాగే sir,
అది ఆ next అవ్వలేదు కదా
ఆ ఫైనలైజ్ చేయలేదు కదా
July, August,
sir.
Sir.
So అదే ఎస్ సార్.
September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఎనిమిది నెలలు అయింది కదా. అవును, ఎనిమిది నెలల నుంచి నాకు నోటీస్ ఇవ్వాలి కదా. అలాగండి, నేను ఈ సైటు కన్స్ట్రక్ట్ చేసింది నేను, నాకు నోటీస్ ఇవ్వాలి కదా. నువ్వు అంతా రూల్స్కి విరుద్ధంగా బిల్డింగ్ కట్టేసావు, నేను కొట్టేస్తున్నాను, నాకు నోటీస్ ఇవ్వాలిగా, నువ్వు కొట్టేయాలిగా,
దాని మీద కోర్టుకు వెళ్ళారు సార్ వాళ్ళు. కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన డైరెక్షన్ అది సార్.
మళ్ళీ ఇవ్వాలి కదా అంటున్నాను.
అదే నెక్స్ట్ ఇవ్వాలి, అది అది వాళ్ళ
మన ఎనిమిది నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి నిద్రపోవటం ఎందుకు సార్ అంటున్నాను. ఎనిమిది నెలలు అన్లెస్ అతను డిమాలిష్ చేసినా కూడా ఈ ప్రాపర్టీని ఎంజాయ్ చేసే హక్కు నాది సార్ లీగల్గా.
సార్.
ఓన్లీ బిల్డింగ్ డీవియేషన్ ఉంటే దాని గురించి తప్ప సైట్ లీజ్.
సార్ ఈ ఈ మనకి ఎంత తోకాలి సార్ లోపలికి వెళ్ళాలంటే. మా ఎంజాయ్మెంట్ రైట్ కోర్టు మాకు ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకోమని అన్నాను కదా, మరి హ్యాండ్ ఓవర్ చేసుకోదా, కాగితం ఇచ్చేసి స్థలం నాది, నీకెట్టా హ్యాండ్ ఓవర్ చేస్తుంది?
లేదు సార్, నేను లేదు, నేను అనలేదు సార్.
నా నేను లీజులో ఉంటే కోర్టు
నేను అనలేదు సార్.
మరి ఎవరు చెప్పారు?
కాదు కాదు నాన్న. ఇప్పుడు ఇప్పుడు ఏ పోలీసులు ఎందుకు పిలిచావు?
నేను పిలవలేదు సార్. కమిషనర్ సార్ ఉన్నారు.
ఏం పిలిచావు అంటే
కమిషనర్ గారు లీవ్లో ఉన్నారండి, అందుకని
లేదు లేదు సార్, గోపిచంద్ తింటూ ఉన్నాడు సార్
ఉన్నారు సార్,
ఉన్నారా?
ఇక్కడే.
లీవ్లో ఉన్నాడని చెప్తున్నారు.
లేలే, గోపిచంద్ తింటూ ఉన్నాడు ఇక్కడే.
నాకైతే లీవ్లో ఉన్నాడనే చెప్తాను.
లేదు సార్, గోపి మీరు రోజుకి ఐదు ఆరు సార్లు గోపిచంద్ ఇంట్లో ఉంటాడు సార్, ఆఫీసులో ఉండడు.
సరే నేను సర్లేండి సార్, రండి సార్.
కాదు ఏది పడేస్తాను అంటే సార్ ఆర్డర్ లేదా?
లేదు సార్, నేను అనలేదు సార్. లేదు సార్.
మరి మిమ్మల్ని ఎందుకు పంపించాడు?
బాబు నువ్వు అంత భయపడకు బాబు నువ్వు.
అలాగా అలాగా సార్, మీకు చట్టం సార్, మీకు చట్టం తెలుసు కదా. ఒక్కడికి కుదరదు కదా సార్. మీ మీకు ఎన్క్రోచ్మెంట్ రిమూవల్కి ప్రతిభా ప్రకటన కుదరదు sir.
హ్మ్.
Compulsory by name notice ఇవ్వాలి.
హుహు.
పవర్ ఉంది.
హ్మ్.
కరెంటు తీయాలంటే వీళ్ళు రిమూవ్ చేయమని రాయాలి, వాళ్ళు వీళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
హ్మ్. వాళ్ళు ఎందుకు కవర్ చేస్తారు బాబు?
నా నేను కాదు, మీరు పిలిచారు సార్, నేను వాళ్ళనైనా సార్.
ఇక్కడ ఏం జరగట్లేదు, జస్ట్ మామూలు ఇన్ఫార్మల్ టాక్.
నేను నేను పిలవాలా మరి? ఎవరు పిలిచారు?
మరి ఎవరు?
నేను నాగే నేను పిలిచానా?
ఆ, లేదు లేదు, ఈ ఇష్యూ జరుగుతుంది కాబట్టి
పోలీసులు పిలిచారు సార్. నువ్వు.
Sir voice.
అలాగే అధికారులకు డబ్బులు ఇచ్చిన చోట మాత్రం మళ్ళీ కట్టుకుంటున్నారు, అవి వదిలేస్తున్నారు కొన్ని చోట్ల. ఈ తప్పుడుతనాన్ని కట్టిపెట్టమని చెప్పని ఇటువంటి నీచానికి అధికారులు పాల్పడితే కనుక ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అధికార పార్టీ అధికారం అనేది వాళ్ళ తెలుగుదేశం పార్టీ కొల్లు రవీంద్ర చేతిలో ఉన్నటువంటి అధికారం. బ్యాటరీ లైట్లో బ్యాటరీలు కొత్తగా వేసినప్పుడు ఫుల్లుగా వెలుగుతుంది. రోజు రోజు వాడుతున్న కొందికి బ్యాటరీ వీక్ అయిపోతూ ఉంటుంది. అధికారులు గుర్తుపెట్టుకోండి, రూల్స్ ప్రకారం ఉద్యోగం చేయండి, తప్పుడుతనంగా ఉద్యోగం చేయబాకండి, కక్షపూరితంగా ఉద్యోగం చేయబాకండి. కొట్టారు, మేము ఎక్కడ మాట్లాడట్లా, ఎందుకంటే ఉద్ధరించమని ఓటేశారు కాబట్టి ఆయన ఉద్ధరిస్తున్నాడు కాబట్టి మనం ఎందుకు అడ్డుపడటం అని చెప్పి మేము ఎక్కడ రాలే, మంచిదే కదా ఉద్ధరించు. అట్లానే పక్షపాత ధోరణితో మీ వార్డు ఇన్ఛార్జీలకు డబ్బులు ఇచ్చానో లేదా మీ పార్టీ వాళ్ళు అయితేనో అవి మాత్రం కొట్టరు, అవి మాత్రం ముట్టుకోరు. ఇటువంటి తప్పుడు ఉద్యోగం మానేయమని చెప్పని మున్సిపల్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. మేము ర్యాంప్ వేసు అంటే ఇనప బద్ది వేసి మట్టి వేసేసుకుంటుంటే అనంతపురం నుంచి వచ్చా అంటే జీతానికి ఇక్కడికి పదివేలు జీతానికి, ఐదు ఏడు వేలు జీతానికి వచ్చాడంటే ఇక్కడికి పదేళ్ల క్రితం. ఆడు అసలు అధికారులనే ఉచ్చపోయించేస్తున్నాడు. మామూలుగా వీళ్ళందరూనేమో గ్రూప్ వన్ యూపీఎస్సి పాస్ అయ్యి చదువుకుని పాస్ అయ్యి ఎస్పీలుగా, కలెక్టర్లుగా, డిఎస్పీలుగా పనిచేస్తుంటే, మున్సిపల్ కమిషనర్లుగా పనిచేస్తుంటే వీళ్ళ నాడెవడో ఐదు వేల రూపాయలు ఏడు వేల రూపాయలకి అనంతపురం నుంచి జీతానికి వచ్చినోడు ఇవాళ వీళ్ళందరినీ ఉచ్చబోయించి ఆడు ఫోన్ చేశాడని చెప్పి పరిగెత్తుకొచ్చారు. ఏంటండి డిఎస్పీ గారు ఏంటి ఇక్కడ ఏంటి వచ్చారు, ఏదో ఇక్కడ జరిగిపో ఏం జరుగుతుంది, మట్టి ఈ మట్టి వేసుకోవడం తప్ప అని అడిగాం. తప్పేం కాదు సార్, అసలు కొడతమే తప్పు మీది అన్నాడు. మట్టి వేసుకుంటున్నాం అండి, లోపలికి వెళ్ళాలి, లైట్లు వేయాలంటే లోపలికి వేయాలి, తుడవాలంటే లోపలికి వెళ్ళాలి, మరి ఇంత పెద్ద కాలం ఎట్ట దాటి వెళ్తారు? లోపలికి వెళ్ళే మార్గాన్ని ర్యాంపును బద్దలు కొట్టి పైశాచిక ఆనందం ఇట్లా చేస్తున్నారు, ఇదే ఇంతేనా సార్? కాదండి, ఈ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి, రమ్మని హ్యాండ్ ఓవర్ చేసుకోమని అని చెప్పి మున్సిపల్ అధికారులు వచ్చారు. అబ్బాయి నాకేం తెలియదండి, మా కమిషనర్ గారు డిఎస్పీ గారికి భాషా గారికి ఫోన్ చేశాడండి, భాషా గారు డిఎస్పీ గారికి ఫోన్ చేశారండి, మా కమిషనర్ గారు డిఎస్పీ గారు ఉన్నారు, నువ్వు వెళ్ళి అక్కడ పేరు నాని వాళ్ళందరినీ ఎరగొట్టేసి ఆ బిల్డింగ్ అంతా పడగొట్టి వచ్చేయమని చెప్పి చెప్పారండి, వచ్చామండి అన్నాడు. మరి పడగొట్టేయండి అన్న, ఆర్డర్ లేనిదే మేమేం కొడతామండి అన్నాడు. సార్ ఆర్డర్ లేనప్పుడు ఏం చేద్దాం డిఎస్పీ గారు అన్న. ఏం లేదు సార్, సస్తనా ఈ రాజకీయ నాయకులతో వెళ్తా చేయని. ఈ అంటే నడమంతరపు అధికారం మిడిసిపడితే ఎక్కువ కాలం ఏమి ఉండే పరిస్థితి లేదు. అంటే మీరు అధికారులను ఉసుగొలిపి పోలిస్తే ఇక్కడ ఎవడ పిరిగోడు ఎవడు లేడు. నుచ్చెలేసి దొడ్డి గోమ దొడ్డి దొడ్డిదారి దొడ్డి గుమ్మంలో గోడకు నుచ్చేసి దూకేసే స్థితిలో ఎవడు లేడు ఇక్కడ. మా హక్కులకి మేము పోరాడతాం, ధర్మంగానే ఉన్నాం, న్యాయబద్ధంగానే ఉన్నాం, ఖచ్చితంగా.